నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు.
ప్రార్థన చేసుకుందాం.
ఇది మొదలుకొని ప్రభా ఈ ప్రాంతం అంతటి ప్రభా అనేక గ్రామాలు దర్శించడానికి మీరు సహాయం చేసినందుకు వందనాలు యేసయ్య. గ్రామానికి వందనాలను బట్టి స్తుతిస్తున్నాం. ఈ గ్రామంలో సువార్త జరుగుతూ సహాయం చేయండి, ఆటంకాలు తొలగించండి అయ్యా. ఈ గ్రామాన్ని మీరు ఆశీర్వదించి దీవించండి. అయ్యా, ఇక్కడ ఉన్న ప్రజలందరినీ దర్శించండి, మారు మనసు రక్షణ దయచేయండి. ఏ ఆటంకం లేకుండా యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం ప్రభు, బంధించండి అయా. సమస్త దురాత్మ దుష్ట శక్తులను కూడా యేసు నామములో బంధిస్తున్నాం ప్రభా. మీరు బంధించండి. సాతాను శక్తులను యేసు నామములో బంధిస్తున్నాం ప్రభా. మీరు బంధించండి. భూమి ఏదైనా బంధించబడిన పరలోకంలో బంధించబడుతుంది. వాగ్దానాన్ని బట్టి బంధించండి. చూపి ప్రభు యేసు మంచిగా చేయండి అయా. ముందు ముందు జరగబోయే సువార్త అంతట్లో నీ కృప తోడుగా ఉంచి జరిపించి మీరే మహిమ ఘనత ప్రభావాన్ని పొందుకోమని ఈ సువార్తను ఇక్కడి నుంచి ఆరంభిస్తున్నాము పరమ తండ్రి.
ఆమేన్. తీస్తా ఉండండి, మేము పంచుతా ఉంటాం, తీస్తా ఉండండి. పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. యేసు ప్రభు గొప్ప దేవుడు, యేసు ప్రభు మన రక్షకుడు, యేసు ప్రభు మన విమోచకుడు. ఈ లోకము శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైన లోకంలో మనం జీవిస్తున్నాం. శాశ్వతమైన లోకం మనకు పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం మనం ప్రవేశించాలంటే పరలోక రాజ్యానికి మార్గం యేసు ప్రభు. యేసు ప్రభుని నమ్ముకుంటేనే మనం ఆయన ద్వారా పరలోక రాజ్యం వెళ్తాం.
ఈ గ్రామం రావాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ పరలోకం పోవాలంటే ఒకటే మార్గం. ఆ మార్గం యేసు ప్రభు. అందుకనే యేసు ప్రభుని గురించి మేము ప్రకటించడానికి వచ్చినాం. యేసు ప్రభు గొప్ప దేవుడు. మనం ఈ లోకంలో ఉన్నంతకాలం మంచిగా ఉంటాం, ఈ లోక తదంతరము మనం పరలోక రాజ్యం వెళ్తాం. ఎందుకంటే నమ్మి బాప్తిసం పొందిన నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అయితే ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకుంటారో, బాప్తిసం తీసుకుంటారో, యేసు ప్రభు మార్గంలో నడుస్తారు, వారు పరలోక రాజ్యం వెళ్తారు. కనుక దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
రైట్, నీళ్ళు వస్తున్నాయా? వందనాలు.
సంవత్సరం తర్వాత సిలువ చేశారు. ఆయన బతికిన దినములు అనేక అద్భుతాలు ఆశ్చర్యాలు చేశారు. చనిపోయిన వాళ్ళని లేపారు, కుష్టు వ్యాధులను వాళ్ళు బాగు చేశారు, పుట్టుకతో కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చారు, చచ్చిపోయిన శవాన్ని సమాధి పేరు పెట్టి పిలిస్తే లేచి వచ్చాడు, సమాధి నీళ్ళ మీద నడిచాడు, సముద్రం మీద. అలా అద్భుతాలు చేశారు ఆయన. తర్వాత ఆ దేవుడు మరి మనుషుల యొక్క పాపాల నిమిత్తం సిలువలో మన పాపాలు మన మనకు పడే శిక్షను ఆయన మీద వేసుకున్నారు. ఆయన మీద వేసుకున్న శిక్షని మన మన పాపాల నిమిత్తం ఆయన శిక్షించిన సమాధి మూడో దినం తిరిగి లేచారు. సమాధి చేసిన తర్వాత లేదా అనేకులు కనపడ్డారు. నేనే దేవుణ్ణి లోకానికి వెళ్ళి చెప్పండి, ఎవరైతే నమ్మి బాప్తిజం పొందుతారో వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష అన్నారు. కాబట్టి మనం యేసు ప్రభు ఎందుకు నమ్ముకోవాలనేది మతం కాదు, మా పరలోకానికి మార్గం అది ఆ చేరుకోవడానికి. ఆయన మీడియేటర్గా వచ్చారు. ఆయన చెప్పిన మార్గంలో నడుచుకున్న రక్షణ. ఆయన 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 ఏమంటాడంటే నేనే ద్వారము, నేనే ఆయన ఏమంటాడు, నేనే ద్వారం అంటాడు. పైకి పోవాలంటే నేనే గేటు, నా ఈ గేట్ల నుంచే పోవాలంటాడు. కాబట్టి ఆయన తెలుసుకోండి, ఇది మతం మారుడు కాదు. హృదయం మనం యేసు ప్రభుని నమ్ముకుంటే హృదయంలో ఆయన మన మనతో ఉంటాడు. మనం చనిపోయినప్పుడు మన దేవుడు ఆ దేవుడి దగ్గరికి పోద్ది ఆత్మ, నరకానికి పోదు. నరక శిక్ష భరించలేరు.
నాకు రెండు కళ్ళు కనపడవు కానీ నేను నమ్ముకున్నా దేవుడు.
సిస్టర్ గారు మీరు చెప్తున్నా, మీరు వెళ్తారా? Your appearance saying like that. కళ్ళు మూసుకోండి.
పరలోకమును భూలోకమును సృష్టించిన సృష్టికర్తవైన మా పరలోకపు తండ్రి, అయా సమస్తమును నీవై ఉన్నావు తండ్రి. కాలము పరిపూర్ణమైనప్పుడు దైవత్వమునకు మానవత్వమును, సార్వభౌమ అధికారమునకు సేవకత్వమును, వాక్యమునకు శరీరమును ధరించుకొని కృపాసత్య సంపూర్ణుడుగా దైవ మానవునిగా మా మధ్యలోకి దిగి వచ్చిన మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభువా, మీరు వెళ్ళండి, మరి నా శిష్యులుగా చేయండి, సర్వలోకమునకు సువార్తను ప్రకటించండి, బాప్తిస్మం ఇవ్వండి అని చెప్పినావు తండ్రి. అయా మత్తయి సువార్త మరి ఇరవై ఎనిమిది పద్దెనిమిది పంతొమ్మిది మీ వాక్య ప్రకారము నా తండ్రి, అయా మేము పదమూడు గ్రామాలు సువార్త చేసి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ వరకు క్షేమంగా తీసుకొచ్చినందుకు వందనాలు తండ్రి. అయా మేము ఎవరెవరికైతే కరపత్రికలు ఇచ్చినామో నా తండ్రి, అయా వారు నూరంతులుగా, అరవదంతులుగా, ముప్పదంతులుగా అయా వారు రక్షింపబడుటకు అయా మా సువార్తను ఫలింపజేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, ఈ గోండాల గ్రామంలో మమ్మల్ని చేర్చినావు అయా. మరి జయరాజు గారి మందిరం దగ్గర మేము అయా ఈ ఒక్క పూట ఉండుటకు నా తండ్రి మాకు అవకాశం ఇచ్చినందుకు అయ్యగారికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ స్థలమును పరిశుద్ధపరచండి, దీవించండి. ఇక్కడ కూడి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రభువా, మరలా ఉదయం నీ యొక్క సువార్తలో మేము పాల్గొనుటకు నీ కృప దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు చెల్లిస్తూ మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములు అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన నాయన, నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి నాయన, మరి ఈరోజు నాయన ముప్పయో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము, ఇదిగో తండ్రి మంగళవారం దినాన్ని నాయన, ఇదిగో తండ్రి నాయన మరి ఇల్లందు నుంచి ఈ గూండాల వరి దాకా నాయన ఇదిగో తండ్రి మరి పదమూడు గ్రామాలు సువార్త పరిచర్య చేసుకుంటూ వచ్చాం. ఇదిగో తండ్రి మరి మీ దాసుడు నాయన అయ్యా మా ఆత్మీయులు మీ దాసుడు అయ్యా ఇదిగో తండ్రి జయరాజు పాస్టర్ గారిని బట్టి, ఇదిగో తండ్రి అమ్మగారిని బట్టి నాయన వారి సంఘాన్ని బట్టి నాయన సంఘ విశ్వాసులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన మరి ఇక్కడ జయరాజు గారి మందిరానికి మమ్మల్ని క్షేమంగా ఇక్కడికి నడిపించినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి మరి ఈ రోజు ఇక్కడ బస చేసి మరలా రేపు నాయన మరి సువార్త పరిచర్యలో మేము ముందుకు సాగిపోయినట్లుగా మీరు కృప చూపించమని, ఇదిగో తండ్రి ఆటంక శక్తులు, అంధకార శక్తులు, మాంత్రిక శక్తులు, రుద్ర శక్తులు మమ్మల్ని ఏమైనా వెంటాడుతూ ఉంటే నాయన వెమ్మ వెంబటి వస్తూ ఉంటే వాటిని మీ నామంలో బంధించమని అడుగుతున్నాం. ప్రతి విధమైనటువంటి ఆటంక శక్తులు మీ నామంలో బంధించండి. ప్రతి విధమైన మాంత్రిక శక్తులు మీ నామంలో బంధించండి. ప్రతి విధమైన చేతబడి శక్తులు మీ నామంలో బంధించండి. ప్రతి విధమైనటువంటి సాతాను శక్తులను మీ నామంలో బంధించి ఇదిగో తండ్రి మరి మీ దాసుడు జయరాజు గారు అలాగే తండ్రి మరి మా అందరి చుట్టూ నాయన మీ కంచె ఉంచి కాసి కాపాడి నడిపించి సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని తండ్రి ఇదిగో నాయన మరి మీ యొక్క పత్రికలు ఎవరికైతే ఇచ్చామో వారికి రక్షణ దయచేయమని, వారి హృదయాలు మీరు తెరవమని అడుగుతున్నాం. క్రియ జరిగించమని అడుగుతున్నాం తండ్రి. నాయన వారు మిమ్మల్ని ఆకర్షించుకున్నట్టుకు కృప చూపించమని అడుగుతున్నాం. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ అన్ని నామముల కంటే పైనామమైన పరిశుద్ధమైన మహోన్నతమైన మహావిలువైన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord.